స్వామి వరద గోవింద గోవింద.
గోవిందా.
హాయ్ ఫ్రెష్ మీ అన్న ఎక్కడ ఉన్నాం?
మేమందరం కూడా స్వామి స్వామి వచ్చాం, దేవర స్వామి. దేవర స్వామి ఎక్కడికి వెళ్తున్నాం అంటే దేవర స్వామి నుంచి అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం.
ఎక్కడ వెళ్తున్నాం?
నీ పేరేంటి?
శశ్విక.
మీ అమ్మ మీ పేరేంటి?
C I do
Priya. Hi.
P do R S P.
Jangam బొబ్బున్నాడు. Hello bye, thank you.
Bye. Hi చెప్పు.
హాయ్ చెప్పాలి.
నాన్న బటర్ఫ్లై బటర్ఫ్లై.
ఓకే, ఎక్కడికి ఎక్కడికి వచ్చారు?
బాయ్. మత్తకడసనం పత్తకడసనం. బాబా నాన్న నాకు
వీటికన్నీ లెక్కలేసుకున్నారు.
ఎక్కడికి వచ్చారు?
నాన్న హాయ్.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
ఇక్కడ చూడండి. అరే కన్నయ్య, రే హాయ్ చెప్పు.
ఏం చేస్తున్నారు?
ఆగు, కన్నయ్య చెప్తాడు.
డాడీ అంటే తుఫాన్ వస్తుంది కదా,
అవునా? ఎప్పుడొచ్చింది? మొన్న వచ్చిందా ఎప్పుడైనా?
ఇప్పుడే వచ్చింది.
ఈ వర్షం వస్తుందమ్మా.
ఏది?